ఇది కొత్తిమీర కోడి పలావ్ అన్నమాట. కొత్తిమీర కోడి పలావ్. దీనికి కావాల్సిన రైస్ 1.5 గ్లాస్ తీసుకున్నాము. ఇది కడిగి విడిగా పెట్టుకోవాలి. చికెన్ హాఫ్ కిలో తీసుకున్నాము, కడిగి విడిగా పెట్టుకోవాలి. ఇది బాణాలు పెట్టి ముందుగా కొంచెం జీలకర్ర 1 స్పూను, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర 2 కట్టల కొత్తిమీర కడిగి అట్లా వేపుకోవాలి. కొత్తిమీర రైస్ కదా మంది పలావ్. కొత్తిమీర అట్లా వేపుకొని బాగా వేపేసుకోవాలి, నీళ్ళు లేకుండా. పచ్చిమిర్చి కూడా వేగాలి. మొత్తం అంతా వేగిన తర్వాత జార్లోకి తీసుకోవాలన్నమాట. అది మిక్సీ పట్టి ఉంచుకోవాలి. మనకి దీనికి కావాల్సింది మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇది మసాలా పౌడరు, కొంచెం ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అది కూడా మిక్సీ పట్టుకున్నాం పౌడర్ కింద. ఈ వేగిన కొత్తిమీర పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన 2 ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. మళ్ళీ 4 పచ్చిమిర్చి కూడా కావాలి. అవి కొత్తిమీర మిక్సీ చేసింది, మసాలా పౌడర్ అన్నీ రెడీ పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ముందుగా బాణాలు ఇందాక వేపిన మూకుట్లోనే ముందుగా కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, అదంతా కొత్తిమీర వేపిన నూనెలోనే వేసి వేపుకుంటాం అన్నమాట. అది వేగినప్పుడు నూనె ముందు బాగా కాగాక దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు వేగాలి. కావాల్సిన వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో మేము వేయలేదు. అది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసాము. ఉల్లిపాయలు కూడా వేగుతుండగా పచ్చిమిర్చి వేసుకుని, పచ్చిమిర్చి ఇది బాగా వేగిన తర్వాత ఇంకా చికెన్ వేసుకున్నాము. తర్వాత అది కొత్తిమీర రుబ్బించుకున్నాం కదా, అది కొంచెం పసుపు, హాఫ్ స్పూనే పసుపు, సాల్ట్ 2 స్పూన్లు వేసాము. బాగా వేగనిచ్చుకోవాలన్నమాట. కొత్తిమీర మిక్సీ పట్టింది కూడా వేగాలి. పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలు వేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం కోడి కూర అంటున్నాం కాబట్టి చికెన్ ఇప్పుడు మనం కోడి కూర అందాము. ఇదంతా బాగా మగ్గుతున్నప్పుడు బియ్యానికి గ్లాసున్నర తీసుకున్నాం కదా, 2 గ్లాసులున్నర వాటర్ తీసుకున్నాం మేము. అది మాడిపోద్దామని ముందు గ్లాస్ పోసేసాను, అడుగంటుతుందని. అదిగో కదా 2 గ్లాసులున్నర వాటర్ పోసుకొని అది బాగా ఉడకనివ్వాలన్నమాట. నీరు మరగాలి కదా. బాగా మరుగుతున్నప్పుడు బియ్యం వేసేసాము అందులో.
బియ్యం మళ్ళీ మొత్తం బియ్యం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మొత్తం కొత్తిమీర కూడా వేసామన్నమాట, పేస్ట్, కొత్తిమీర పేస్ట్. అలా బాగా ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టేసి బాగా మగ్గనిస్తే ఉడికిపోద్ది. కొద్దిగా ముందు ఉడకనిచ్చి తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. లాస్ట్లో మిగిలిన అది మసాలా పౌడరు, పుదీనా ఆకులు, 2 స్పూన్లు నెయ్యి వేసామన్నమాట. అట్లా బాగా ఉడకనిచ్చి మగ్గనిచ్చుకుంటే అలా కొత్తిమీర కోడి పలావ్ రెడీ అన్నమాట. చాలా టేస్ట్ ఉంది.